Hi students, welcome back to my channel. మరి TGEAPCET twenty twenty five సంబంధించిన రెస్పాన్స్ షీట్ అయితే రావటం అయితే జరిగింది. రెస్పాన్స్ షీట్లో అందరూ కూడా మరి మార్క్స్ అయితే కౌంట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. మార్క్స్ కూడా కౌంట్ చేసుకుని everybody counted their marks count చేసుకున్నారు. కానీ కాకపోతే కొన్ని షిఫ్ట్లు టఫ్గాను, కొన్ని షిఫ్ట్లు హార్డ్గాను, మరి కొన్ని షిఫ్ట్లు మోడరేట్గాను రావటం అయితే జరిగింది. మరి వచ్చి మరి మోడరేట్గా వచ్చిన మరి ఫామ్ ఫార్ములా ప్రకారం ఏంటంటే కొన్ని షిఫ్టుల్లో మరి మార్క్స్ కలిసే అవకాశం ఉంది, కొన్ని షిఫ్టుల్లో రాసిన వాళ్ళకి మార్క్స్ తగ్గే అవకాశం ఉంది. మరి చూద్దాం, మనకు మూడు రోజులు జరిగి మొత్తం మూడు రోజులు ఆరు షిఫ్టులు జరిగినాయమ్మ. ఈ ఆరు షిఫ్టుల్లో ఏంటంటే కొన్ని easy shift, moderate shift, tough షిఫ్ట్లు ఉన్నాయి. ఎవరెవరికి మరి తగ్గొచ్చు పెరగొచ్చు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి మూడు రోజులు జరిగినాయి కదా, second May, third May, fourth May, morning afternoon జరగడం జరిగింది. మరి మార్నింగ్ పేపర్ అయితే ఆ రోజు పేపర్ మోడరేట్గా ఉందని మనకు ఒక పోర్టల్లో అందిన సమాచారం ప్రకారం రెండు మూడు పోర్టల్ చూసినప్పుడు ఒకళ్ళు సెవెంటీ సిక్స్ పర్సెంట్ ఇచ్చారు, ఒకళ్ళు ఫిఫ్టీ నైన్ పర్సెంట్ ఇచ్చారు. మరి ఆఫ్టర్నూన్లో మోడరేట్గా ఉందని ఒకళ్ళు సెవెంటీ టూ పర్సెంట్ ఇచ్చారు, ఒకళ్ళు ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ పోల్ మేనేజ్మెంట్లో ఇవ్వటం జరిగింది. మరి థర్డ్ మేలో పోర్టల్లో మోడరేట్గా ఉందని ఒకళ్ళు సెవెంటీ టూ పర్సెంట్, ఒకళ్ళు ఫిఫ్టీ త్రీ పర్సెంట్, ఈ విధమైన రేషియో మనం మోడరేట్ అనుకోవచ్చు. Moderate easy. Suppose seventy six ఇచ్చారనుకోండి, ఇది ఈజీగా. ఫిఫ్టీ నైన్ ఇచ్చారనుకోండి, ఇది మోడరేట్గా అనుకోవచ్చు. ఓవరాల్గా ఏంటంటే మోడరేట్ తీసుకుందాం మనం, ఓవరాల్గా మోడరేటు. సపోజ్ ఇక్కడ చూడండి, ఇక్కడ టఫ్, ఇక్కడ సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఇచ్చాడు. సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ అంటే సెవెంటీ దాటల, సెవెంటీ దాటల కొద్దిగా టఫ్ అనుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ ఫిఫ్టీ టూ ఉంది ఇది. ఇక్కడ టఫ్ అనే టఫ్నెస్ ఎట్లా ఉంటుందంటే ఇక్కడ సెవెంటీ త్రీ పర్సెంట్ అని ఒక పోర్టల్ ఇవ్వటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ సిక్స్టీ సెవెన్ పర్సెంట్ అదబ్బా. మరి టఫ్ టఫ్గా ఉందని సెవెంటీ త్రీ పర్సెంట్ ఒక పోర్టల్ అవ్వటం జరిగింది, ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఒక పోర్టల్ అవ్వటం జరిగింది. ఇక్కడ టఫ్గా ఉందని పోల్ మేనేజ్మెంట్లో సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఒకటి వచ్చింది, ఫిఫ్టీ నైన్ పర్సెంట్ ఒకటి వచ్చింది టఫ్. మరి ఈ టఫ్ మోడరేట్ ఏం సార్ అంటారు. మరి ఈజీ, మోడరేటు, టఫ్. మరి ఆ రోజున మనకి మనకి అన్నీ వచ్చిన మా ఈ యొక్క సెషన్ అన్నిటిల్లో కూడా మరి మ్యాథమెటిక్స్కు కొద్దిగా లెంతీగా రావటం అనేది జరిగింది. మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ లెంతీగా రావటం అనేది జరిగింది. ఫిజిక్స్ కొద్దిగా పర్వాలేదు. మరి లాస్ట్ ఫోర్త్ మేలో చాలా టఫ్గా ఉందని స్టూడెంట్ చెప్పారు. మ్యాథమెటిక్స్ లెంత్, ఫిజిక్స్ కూడా కొద్దిగా టఫ్గా ఉంది, కెమిస్ట్రీ కొద్దిగా మోడరేట్గా ఉండొచ్చు. ఓవరాల్గా ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ కూడా మోడరేట్గా ఉన్నాయి. మ్యాథమెటిక్స్ కొద్దిగా లెంతీగా మరి అవి చేయలేకపోవటము, మరి డూయబుల్ కావటం, మరి లెంతీగా అంటే ఒక్కొక్క క్వశ్చన్ ఎక్కువ టైం పడటము, ఇది జరుగుతుంది. మరి దీనికి సంబంధించిన ఎవరెవరికి మరి ఈ ఈ షిఫ్టుల్లో సపోజ్ ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఏం చెప్పుడు టఫ్ షిఫ్టులు ఏంటంటే మనకి టఫ్ షిఫ్టుల్లో ఫైవ్ టు టెన్ మార్క్స్ కలిసే అవకాశం ఉంది. ప్లస్ ప్లస్ టై టైట్ five to ten marks. ఇక్కడ కూడా plus five to ten marks. అంటే మీకు ప్లస్ ఫైవ్ కలవచ్చు, ప్లస్ సిక్స్ కలవచ్చు, ప్లస్ సెవెన్ కలవచ్చు, ప్లస్ ఎయిట్ కలవచ్చు, ప్లస్ నైన్ కలవచ్చు, ప్లస్ టెన్ కలవచ్చు, లెవెన్ కలవచ్చు. ఈ విధమైన మార్క్స్ అయితే కలిసే అవకాశం ఉంది. మరి మార్క్స్ ఎవరికి తగ్గుతాయి అంటే ఇక్కడ ఈ సెకండ్ మేలో వచ్చిన వాళ్ళకి మైనస్ వన్, మైనస్ ఫైవ్, మరియు యావరేజ్గా minus six, minus seven, minus eight ఇట్లా ఈజీ పేపర్ ఉన్న వాళ్ళకి మార్క్స్ తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే మరి మీ అందరికీ తెలుసు నార్మలైజేషన్ ప్రాసెస్ అని ఒక మరి ఫార్ములా ఉంది. ఈ నార్మలైజేషన్ ప్రాసెస్ ఉంది ప్రాసెస్లో మెయిన్ ఉద్దేశం ఏంటంటే అందరినీ ఒక లెవెల్కి తీసుకురావాలి. స్టూడెంట్స్ అందరినీ ఈజీగా ఇచ్చి పేపర్ ఈజీ, ఎవరికైతే పేపర్ ఈజీగా ఇస్తారో వాళ్ళకి కొద్దిగా మార్క్స్ ఎక్కువ వస్తాయి. టఫ్గా పేపర్ ఎవరికి ఇస్తారో వాళ్ళకి మార్క్స్ తక్కువ. వీళ్ళందరినీ ఒక లెవెల్లో పెట్టాలన్నమాట. ఒక లెవెల్లో పెట్టేసిన తర్వాత ర్యాంకింగ్ ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. మనకి మా ఈజీ పేపర్ వాళ్ళకి మార్క్స్ ఎక్కువ, టఫ్ పేపర్ వాళ్ళకి మార్కు తక్కువ వస్తాయి. కాబట్టి వీళ్ళందరినీ ఒక లెవెల్ పెట్టి వాళ్ళకి వీళ్ళకి సమన్యాయం చేయటము, దానికి ఒక ఫార్ములా ఉంది. ఆల్రెడీ ఇది నోటిఫికేషన్లో కూడా ఉండటం అయితే జరిగింది. అది చూద్దాం మరి ఎంత ఇస్తారు. మరి దానికి సంబంధించిన ranking card last year card కూడా ఉందమ్మా. ఈ ర్యాంకింగ్ కార్డులో మెయిన్ మనకు ఉన్నది ఇక్కడ ఇక్కడ క్యాండిడేట్ నేమ్ ఇస్తారు, డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారు, father name, mother name, address ఇస్తారు. ఇక్కడ క్యాండిడేట్ ఫోటో వస్తుంది, హాల్ టికెట్ నెంబర్ వస్తుంది, కేటగిరీ వస్తుంది, ఫీమేల్. మీకు సంబంధించిన మార్క్స్ ఎన్ని వచ్చినాయి అనేది ఇక్కడ వస్తారు, గుర్తుపెట్టుకోండి. మార్క్స్ ఎన్ని ఉన్నాయి, ఇది percentage of marks, marks secured normalized after normalization. Normalization తర్వాత మీకు వచ్చిన మార్క్స్ ట్వంటీ అంటే ఇది అవుట్ ఆఫ్ మనం సిక్స్ వన్ సిక్స్టీ మా ఎయిటీ మార్క్స్ కదా, ఎయిటీ మార్క్స్కి ఎంత పర్సంటైల్ వచ్చింది పర్సంటేజ్, ఇది ఫార్టీ మార్క్స్కి ఎంత పర్సంటేజ్ వచ్చింది. అక్కడ ఆల్రెడీ ఎయిటీ ఇచ్చారు, ఎయిటీ మార్క్స్ మ్యాథమెటిక్స్ ఎయిటీ కదా, ఎయిటీకి ఎంత పర్సంటేజ్ తెచ్చాడు, ఫార్టీకి ఎన్ని పర్సంటేజ్, ఫిఫ్టీన్ పర్సంటేజ్ రావటం అనేది, ఫార్టీకి సెవెంటీన్ పర్సెంట్. అంటే ఇది ఎగ్జాక్ట్గా ఎప్పుడైనా సూర్య చూడండి, మీకు మీకు ర్యాంక్స్ వస్తాయమ్మా. మీకు మండే కానీ మండే కానీ ట్యూస్డే కానీ ర్యాంక్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే ఇది మార్క్స్ అనేవి కూడా డాట్లో ఉంటాయి, ఎందుకంటే ఫిఫ్టీన్ పాయింట్ ఇది ఇంత పర్ పర్సంటేజ్. ఈ పర్సంటేజ్ మనకి వన్ సిక్స్టీ మార్క్స్కి ఎంత పర్సంటేజ్ వచ్చింది, one sixty one point eight eight one eighty four point two six ఈ విధంగా. మరి వన్ సిక్స్ సిక్స్టీ వన్ అంటే సిక్స్టీ వన్ పాయింట్లు పాయింట్లు అంటే అది ఒక పర్సంటేజ్ అనమాట. ఎంతంత పర్సంటేజ్ వచ్చింది ఆఫ్టర్ నార్మలైజేషన్, గుర్తుపెట్టుకోండి. ఆఫ్టర్ నార్మలైజేషన్ తర్వాత ఈ విధంగా వస్తాయి. మరి టఫ్గా వచ్చిన వాళ్ళకి కొద్దిగా యాడ్ మా మార్క్స్ యాడ్ plus five plus six నుంచి ప్లస్ టెన్ ఈ విధంగా. మరి మైనస్ మరి ఈజీగా వచ్చిన వాళ్ళకి ఏంటంటే మైనస్ ఫైవ్ ఇట్లా మరి మైనస్లు అయ్యే అవకాశం ఉంది. టఫ్గా వచ్చిన వాళ్ళకి కొద్దిగా పెరిగి మొత్తము యావ యావరేజ్గా ఫార్ములాన్ని అలగారిథమ్ని కంప్యూటర్లో అప్లై చేయడం జరుగుతుంది. ఆల్ the best అండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.